వయనాడ్లో ప్రకృతి ప్రకోపానికి 350 మంది బలైపోతే ఆ విషాదాన్ని అంతగా పట్టించుకోకుండా కాంగ్రెస్ ఎంపీ చేసిన ట్వీట్ కలకలం రేపింది. కొండచర్యలు విరిగిపడి వరద ముంచెత్తిన ప్రాంతాల్లో తిరువనంతపురం ఎంపీ శశిథరూర్ నిన్న పర్యటించారు. ఆ తర్వాత ఒక ట్వీట్ చేశారు. వయనాడ్లో వరద బాధితులను పరామర్శించి పరుపులు, దిండులు పంపిణీ చేసిన శశిథరూర్ తన పర్యటనను మెమరబుల్ డేగా వర్ణించారు. అదే ఇప్పుడు పొలిటికల్ హీట్ ని రాజేసింది. ప్రకృతి విలయానికి అపార ప్రాణ ఆస్తి నష్టం సంభవిస్తే మెమరబుల్ ఏంటంటూ నెటిజన్లో రేంజ్ లో ట్రోల్స్ చేస్తున్నారు. చురాల్మల, ముందక్కై, పుంచారి మట్టం ప్రాంతాల్లో పర్యటించిన శశిథరూర్ కొండ చర్యలు విరిగిపడి వరద పోటెత్తినప్పుడు పరిస్థితి ఎలా ఉండి ఉంటుందోనని తన ట్వీట్లో ప్రస్తావించారు. అంత గాఢ నిద్రలో ఉన్నప్పుడు అర్ధరాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో ఇళ్లు ధ్వంసమయ్యాయని, ఆ టైంలో నిద్రపోతున్న వారి కలలు సమాధి అయ్యాయని ట్వీట్ చేశారు. అయితే క్షేత్రస్థాయిలో తన పర్యటనను హైలైట్ చేస్తూ ఒక వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు శశిథరూర్. ఈ వీడియోకు "Some memories of memorable day in Wayanad" అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇక శశిథరూర్ ట్వీట్లో మెమరబుల్ పై నెటిజన్లు, బీజేపీ నేతలు విమర్శలు గుప్పించారు. వయనాడ్లో విషాదం నెలకొంటే మెమరబుల్ ఏంటంటూ ట్వీట్ చేశారు బీజేపీ సీనియర్ నేత అమిత్ మాలవీయ. చావులు విపత్తు శశిథరూర్కు జ్ఞాపకాలా అంటూ ప్రశ్నిస్తూ ట్వీట్ చేశారు ఆయన. తాను చేసిన ట్వీట్లో మెమరబుల్ వర్డ్ పై విమర్శలు చెలరేగడంతో మరొక ట్వీట్ చేశారు శశిథరూర్. మెమరబుల్ అంటే మర్చిపోలేనివని, తరచూ గుర్తుకొచ్చేవని అన్నారు. ఎందుకంటే అవి ప్రత్యేకం లేదా ఎప్పటికీ మర్చిపోలేనివి అన్నారు.